Hello everyone, welcome back to our channel Yours lovingly. సాధారణంగా మన ఇంటికి బంధువులు కానీ, తెలిసిన వారు కానీ, ఇరుగు పొరుగు వారు కానీ వస్తూ ఉంటారు. అలాంటప్పుడు వాళ్ళకి మనం ప్రిఫర్ చేసేది టీ ఆర్ కాఫీ. ఒక్కోసారి ఈ టీ ఎక్కువగా పెట్టి టీ టేస్ట్ని మర్చిపోతుంటాము. అలాంటప్పుడు ఒకసారి ఈ విధంగా ట్రై చేయండి. దీనికోసం ముందుగా నేను ఒక గిన్నె తీసుకొని ఒక పావు లీటర్ పాలు తీసుకున్నాను. టీ కోసం పాలు ముందుగా మరగపెట్టుకుంటే టీ టేస్ట్ చాలా బాగుంటుంది. ఇప్పుడు టీ కోసమని వేరే గిన్నె పెట్టుకొని దానిలో పాలు ఏ కప్పుతో అయితే తీసుకున్నామో అదే కప్పుతో ఒకటిన్నర కప్పు వాటర్ని తీసుకున్నాను. ఈ వాటర్ కొంచెం వేడెక్కిన తర్వాత దీనిలో మూడు స్పూన్ల టీ పొడిని వేసుకున్నాను. ఇప్పుడు దీనిలో కొంచెం దంచిన అల్లం అలాగే యాలకులు వేసుకొని మూత పెట్టుకున్నాను. ఇప్పుడు కొంచెం సేపు అయిన తర్వాత టీ ఇలా పొంగొచ్చిన తర్వాత ఒకసారి కదుపుకొని ఇప్పుడు దీనిలో ముందుగా మనం కాచి పెట్టుకున్న పాలని యాడ్ చేసుకోవాలి. ఇలా పాలు పోసిన తర్వాత ఒకసారి ఇలా ఇలా కలిపి టీ బాగా మరగనివ్వాలి. ఇప్పుడు దీనిలో నాలుగు స్పూన్ల చక్కెర, అలాగే ఫ్లేవర్ కోసం గులాబీ రేకులను వేస్తున్నాను. ఇలా వేసిన తర్వాత మూత పెట్టుకుని మరగనివ్వాలి. ఇలా ఒకసారి పొంగొచ్చిన తర్వాత ఒకసారి ఇలా కదిపి మూత పెట్టుకొని మరగనివ్వాలి. అంతే, ఎంతో సువాసననిచ్చే మన టీ రెడీ అయిపోయినట్లే. ఇలా ఎప్పుడైనా మంచి పర్ఫెక్ట్గా టీ తాగాలి అనిపిస్తే మాత్రం ఇలా ఒకసారి ట్రై చేయండి. టేస్ట్ మాత్రం సూపర్గా ఉంటుంది. సాయంత్రం సమయంలో ఈ టీని బిస్కెట్స్తో కానీ అలాగే ఇంకేదైనా స్నాక్స్తో కానీ తీసుకుంటే చాలా బాగుంటుంది. తప్పకుండా మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. మీకు తెలిసిన బంధువులకి, స్నేహితులకి మన ఛానల్ని షేర్ చేయండి. మరిన్ని వీడియోల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.